చట్టాల గురించి ప్రతి ఒక్కరూ తెలుసుకుని సమాజం పట్ల బాధ్యతగా మెలగాలని, అలాగే సమాజ స్థాపనకు కృషి చేయాలని 1వ అదనపు సివిల్ జడ్జి వివేక్ వర్ధన్ పేర్కొన్నారు. జేఎంజే మహిళా కళాశాలలో జరిగిన న్యాయ విజ్ఞాన సదస్సులో న్యాయమూర్తి పాల్గొని ప్రసంగించారు.
అంతర్జాతీయ మానవ అక్రమ రవాణా వ్యతిరేక దినోత్సవం సందర్భంగా మంగళవారం tenali మండల న్యాయ సేవాధికార సంస్థ చైర్పర్సన్ 11వ అదనపు జిల్లా న్యాయమూర్తి డి శ్రీనివాసులు ఆదేశాల మేరకు న్యాయ విజ్ఞాన సదస్సు నిర్వహించారు. స్థానిక సుల్తానాబాద్లోని జేఎంజే మహిళా కళాశాలలో జరిగిన న్యాయ విజ్ఞాన సదస్సుకు 1వ అదనపు సివిల్ జడ్జి వివేక్ వర్ధన్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. సదస్సును ఉద్దేశించి న్యాయమూర్తి వివేక్ వర్ధన్ మాట్లాడుతూ ప్రతి విద్యార్థి విద్యార్థి దశ నుండి చెడు స్నేహాల పట్ల ఆకర్షితులు కాకుండా విద్యపై దృష్టి సారించి ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకోవాలని సూచించారు. ఆ లక్ష్య సాధనకై నిరంతరం శ్రమించాలని అన్నారు. సమాజం పట్ల సరైన అవగాహన కలిగి ఉండాలని, సామాజిక మాధ్యమాల వినియోగం పట్ల అప్రమత్తతో వ్యవహరించాలని సూచించారు. అదేవిధంగా చట్టాలపై అవగాహన కూడా కలిగి సరైన మార్గంలో నడవాలన్నారు. విద్యార్థి దశ అత్యంత కీలకమని, ఈ దశలో ఎటువంటి ఆకర్షణలకు లోను కాకుండా ఎవరికీ కూడా వ్యక్తిగత భద్రతకు సంబంధించిన సమాచారాన్ని తెలియపరచకుండా జాగ్రత్తగా మసులుకోవాలని చెప్పారు. అదేవిధంగా తమపై తల్లిదండ్రులు ఉంచిన బాధ్యతను గుర్తెరిగి నడుచుకోవాలని సూచించారు. కార్యక్రమంలో బార్ అసోసియేషన్ అధ్యక్షుడు Betala Prabhakar, JMJ principal sister Shiny, three town SI Prakash, న్యాయ సేవాధికార సంస్థ సిబ్బంది మహబూబ్, ఎర్రంశెట్టి అనిల్ కుమార్, విజయ్ విద్యార్థులు పాల్గొన్నారు.
బ్రిటిష్ కాలం నుంచి మనం చూసుకుంటే ఒక 80 to 90 years నుంచి వాళ్ళు పరిపాలించిన తర్వాత మనకి చాలా ఉమెన్ మీద, చిల్డ్రన్ మీద చాలా యాక్ట్స్ తీసుకొచ్చారు. అలాగే ఇప్పుడు ట్రాఫికింగ్ గురించి మాట్లాడితే వల్నరబుల్ ఉండేది ఎక్కువ ఉమెన్ ఉంటారు, చిల్డ్రన్ ఉంటారు. కాబట్టి 80 to 90% women, children అయితే రిమైనింగ్ 10% మెన్ అవుతారు. కాబట్టి ఉమెన్ మీద ఎక్కువ యాక్ట్స్ అనేవి తీసుకొచ్చారు. అలాగే ట్రాఫికింగ్ గురించి మాట్లాడితే ట్రాఫికింగ్ వచ్చేసి జనరల్గా ఒక పర్సన్ని ఎక్కడి నుంచి ట్రాన్స్పోర్ట్ చేయడం కానీ, రిక్రూట్ చేయడం కానీ, లేదంటే ఇల్లీగల్ యాక్టివిటీస్కి దేనికోసం వాడుకోవచ్చు అని అంటే ఎక్స్ప్లాయిటేషన్ ఫర్ సెక్షువల్గా కానీ, ఫిజికల్గా కానీ, స్లేవరీ కోసం కానీ, బాండెడ్ లేబర్ కానీ, ఫోర్స్డ్ లేబర్ కానీ. ఫిజికల్ అంటే మీకు ఐడియా ఉంది, సెక్షువల్ ఎక్స్ప్లాయిటేషన్ అంటే ఐడియా ఉంది, bonded labour, forced labour idea ఉందా మీకు? బాండెడ్ లేబర్ అన్నా ఫోర్స్డ్ లేబర్ అన్నా జనరల్గా ఇల్లీగల్గా వాళ్ళని కన్ఫైన్ చేసిన తర్వాత కొన్ని రోజులు వాళ్ళు డబ్బులు wages without paying any wages, wages ఇవ్వకుండా వాళ్ళు పనులు చేయించుకుంటారు. అది సెక్షువల్గా అయినా కానివ్వండి, ఫిజికల్గా అయినా కానివ్వండి. మ్యాక్సిమం ఇందులో పిల్లలు ఇంకా ఉమెన్ మాత్రమే ఉంటారు. ఇక మెన్ వరకు వచ్చేసి మెన్ జనరల్గా 10 to 20% ఉంటారు. కాకపోతే వాళ్ళని ఎట్లా యూజ్ చేసుకుంటారు అంటే త్రూ సోషల్ మీడియా నెట్వర్క్ వాళ్ళని ఉమెన్స్ని ఎట్లా ట్రాప్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటారు. సో అలా ట్రాప్ చేయడానికి ట్రై చేస్తున్నప్పుడు మీరు చాలా అలర్ట్గా ఉండాలి. అలాగే పేరెంట్స్కి ప్రతిదీ ఇన్ఫార్మ్ చేస్తూ ఉండాలి. ఇప్పుడు వల్నరబుల్ ఉన్నారని చెప్పి బ్రిటిష్ కాలం నుంచి మనం మారలేదు అంటే ఇప్పుడు మీరు 10th తర్వాత 8th తర్వాత పేరెంట్స్ ఇంకా మిమ్మల్ని బయటికి పంపిస్తున్నారా? పంపించట్లేదుగా. అప్పటి నుంచి ఇప్పటికి ఏం మారలేదు. ఇప్పుడు చూస్తే ఇప్పుడు మారలేదు. కాబట్టి మనం ఇంకా పేరెంట్స్ గైడెన్స్లో ఇంకా పెరగాల్సి ఉంది. లా ఎప్పటికీ లా మారుతూనే ఉంది, కాకపోతే ప్రజల మనస్తత్వం మారట్లేదు. అలాగే.
మోసం చేసి అబద్ధపు మాటలు చెప్పి తీసుకెళ్ళి బంధించి అక్కడ వేరే వేరే చోట్ల చిన్నపిల్లలనైతే 5 సంవత్సరంలో పిల్లలైతే దుబాయ్లో క్లియర్గా మనం చూస్తున్నాం. ఒంటిలకు కట్టేసి పిల్లల్ని ఇక్కడ నుంచి పిల్లల్ని అపహరించుకొని వెళ్ళిపోయి హాస్పిటల్లో కూడా పిల్లలు అపహరణ గురవుతున్నారని పేపర్లో చూస్తూ ఉంటాం. అలాగే చిన్నపిల్లల్ని ఎత్తుకెళ్ళే ముఠాలు ఉన్నాయి. వీళ్ళందరూ కూడా ఏం చేస్తున్నారు, ఈ పిల్లల్ని తీసుకెళ్ళి దుబాయ్ అటుకెళ్ళి అమ్మేసి ఒంటికి కట్టేసి, అంటే ఒక ఒంటి పరిగెత్తాలంటే దాని మీద ఏదో ఒక ప్రాణి ఉండాలి కాబట్టి ఒక మనిషిని కట్టేసి వదులుతారు. ఒంటెల పోటీలు, వాడు బతికితే బతుకుతాడు, చస్తే చస్తాడు, వాళ్ళకి ప్రాణం అంటే పెద్ద లెక్క కాదు. ఈ విధంగా మనుషుల్ని వాళ్ళు ఒక ఆట బొమ్మల్లాగా వాడుకుంటూ ఇటువంటి అక్రమమైన రవాణాలు చేస్తూ ప్రజల్ని మోసం చేస్తూ ఈ విధంగా జరుగుతున్నాయి. అంతేకాకుండా ఆడపిల్లల్ని, చిన్నపిల్లల్ని, ఆడపిల్లల్ని మోసపు మాటలతోటి, ప్రేమ అనే మాటలతోటి సెల్ ఫోన్లో పరిచయాలు చేసుకొని మగ వ్యక్తి ఆడమనిషిలాగా ప్రవర్తిస్తూ మన యొక్క రహస్యాలన్నీ కూడా వాళ్ళు గ్యాదర్ చేసుకొని బ్లాక్మెయిల్ చేసి తీసుకెళ్ళి చిన్నపిల్లలని పెద్దవాళ్ళని లేకుండా వేశ్యావృత్తుల్లోకి పెద్ద పెద్ద మహానగరాల్లో అమ్మేస్తున్న సందర్భాలు కూడా ఉన్నాయి, కేసులు కూడా జరుగుతున్నాయి. ముఖ్యంగా కళాశాల చదివే పిల్లల మీద, చిన్నారుల మీద ఇటువంటి లైంగిక దాడులు జరుగుతున్నాయి. కాబట్టి ఈ అక్రమ రవాణా ప్రతి ఒక్క వ్యక్తుల మీద ఈ యొక్క అక్రమ రవాణా జరుగుతుంది. దీన్ని నిర్మూలించడం కోసం ఈ నిర్మూలనా దినోత్సవాన్ని ఈరోజు ఏర్పాటు చేశారు.
మనకు జరిగిన అన్యాయానికి న్యాయాన్ని ఎలా పొందాలి అనే విషయాలను తెలియజేస్తాని కోసం మరి చట్టాలు చేయడం జరిగింది. మరి చట్టాలు అందరూ కూడా తెలుసుకోలేరు కదా, కాబట్టి ఈ న్యాయ విజ్ఞాన సదస్సుల ద్వారా ప్రతి ఒక్కరికి కూడా చట్టాలపై అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో ఈ న్యాయ విజ్ఞాన సదస్సులు నిర్వహించడం జరుగుతూ ఉంది. అసలు ఈ న్యాయ విజ్ఞాన సదస్సులు నిర్వహించడానికి ముఖ్య మూల కారణం 1987 సంవత్సరంలో మన భారతదేశ పార్లమెంట్లో ప్రవేశపెట్టబడినటువంటి న్యాయ సేవల చట్టం, లీగల్ సర్వీసెస్ యాక్ట్ అంటాం. ఇది 1987లో ప్రవేశపెట్టినప్పటికీ 1995 నవంబర్ 9వ తేదీ నుంచి కూడా మనకి ఇది అమల్లోకి వచ్చింది. మరి న్యాయ సేవల చట్టం ఏం చెబుతా ఉంది అంటే, దేశంలో ఉన్న అందరికీ కూడా సమాంతర న్యాయం అందించాలి, చట్టానికి ఎవరు దూరం కాకూడదు, చట్టానికి ఎవరు అతీతులు కారు, న్యాయం అందరికీ సమానం అన్న ఉద్దేశంతో, అంటే జాతి, మత, కుల, వర్గ, వర్ణ, లింగ భేదాలు లేకుండా అందరికీ కూడా ఈ న్యాయం అనేది సమాంతరంగా అందించాలన్న ఉద్దేశంతో ఈ న్యాయ సేవల చట్టం అనేది ప్రవేశపెట్టడం జరిగింది. మరి ఈ న్యాయ సేవల చట్టం వల్ల మాకేంటి సార్ ప్రయోజనం అంటే, ఈ న్యాయ సేవల చట్టానికి అమలు కోసం మరి ఆ చట్టంలోనూ పొందుపరిచినట్లుగా జాతీయ స్థాయిలో అంటే నేషనల్ వైడ్గా జాతీయ న్యాయ సేవాధికార సంస్థ, నేషనల్ లీగల్ సర్వీసెస్ అథారిటీ, అదేవిధంగా రాష్ట్ర స్థాయికి వచ్చి రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ, స్టేట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ, అదేవిధంగా జిల్లాలకు వచ్చి జిల్లా న్యాయ సేవాధికార సంస్థ, డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ, అదే మండల స్థాయికి వచ్చి మండల న్యాయ సేవా కమిటీ లేదా సంస్థ, మండల లీగల్ సర్వీసెస్ కమిటీ.